మా ఆయన చనిపోయిన కాడ నుంచి. ఇక్కడే ఉంటున్నాం మేము గానీ ఏమీ రాలేదు నాకైతే.
హ్మ్.
ఆ! ఆహ్, మే నేను
ఏం పని చేస్తారు?
ఇళ్ళ పని.
వాచ్‌మెన్‌కుంటాను.
వాచ్‌మెన్
హ్మ్.
భర్త లేడు.
లేడు.
లేరు. మా బాబు, నేను.
అదే అదే అప్లై చేసినా కూడా రాలేదు.
రాలేదు. అప్లై చేసిన వారు అన్నీ రాపిచ్చినారు. ఇస్తాను ఇస్తానన్నారు. ఏమీ ఇయ్యలేదు.
హ్మ్.
అసలేమీ లేదు. మాకు ఉండటానికి కూడా మాకు ఇల్లు లేక మేము ఇక్కడికొచ్చి వాచ్‌మెన్‌కుంటున్నాం.
టీఆర్ఎస్ ఏమో, టీఆర్ఎస్
ఉంటున్నాం. ఏమి లేదు. ఇక మా వానరమ్మ దగ్గరే పని చేసుకుంటున్నాం.
రేషన్ కార్డ్ ఉన్నదా ఒక రేషన్?
లేదు, మాకు రేషన్ కార్డు కూడా లేదు.
లేదు. ఆధార్ కార్డ్ ఉన్నదా పోనీ?
ఆధార్ కార్డ్ ఉంది.
ఆ!
ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ ఉంది గానీ రేషన్ కార్డ్ లేదు మాకు.
హ్మ్. ఎన్ని సార్లు అడిగి ఉంటారు ఇప్పటికి మీరు ఒక బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు?
రాలే.
నాలుగైదు చుట్లు అడిగినాం.
హ్మ్.
ఇక అడిగి అడిగి సప్పుడు కాకుండా ఉన్నాను. ఇక ఎవరు తిరుగుతారు అటు ఇటు అని. చదువు లేదు, ఏమీ లేదు. ఎటన్నా పోతే బయటికి వ- రావటం పోవటం నాకు ఎటు దారి తెలీదు. ఇక అందు గురించి ఎందుకు అటు ఇటు తిరగటం అని చప్పుడు కాకుండా ఉంటున్నాను.
హ్మ్. హ్మ్.
ఇక అంతవరకే.
హ్మ్. ఓకే.
హ్మ్.
బియ్యం అన్న కనీసం తీసుకున్నామన్నా కూడా లేదు అది.
లేదు. నాకు బియ్యం గియ్యం రేషన్ కార్డు కూడా లే- కొనుక్కొచ్చుకోవటమే బియ్యం.
కొనుక్కుంటుర్రు ఇప్పుడు. ఆ!
ఏ అంతకుముందు లేదు, ఇంతకుముందు లేదు.
అంతకుముందు? ఆ!
అసలే లేదు.
అంతకుముందు ఉంటే ఎప్పటికి వచ్చేదేనా ఇక.
ఆ!
అదే. అదే. అదే.
అసలుకే లేదు.
అదే. అదే.
మా ఆయన చనిపోయిన కాడ నుంచి కూడా మేము కొనుక్కొచ్చుకోవడమే.
పింఛను పెంచుతానే, పింఛను పెంచకనే పాయ.
పింఛని కూడా ఆ ఖైరతాబాద్ కాడికి అక్కడికి ఎక్కడికో వెళ్ళి తిరిగేసి తిరిగేసి వచ్చినాం బాబు నేను.
ఎవరు పింఛను మీ మీకొచ్చేదా?
నాకు ఆ!
ఆ!
అక్కడికెక్కడికో తిరిగి తిరిగేసేసి బాబుకి కూడా ఇసుకొచ్చేసేసి అమ్మ రాదు పెట్టదులే అని చప్పుడు కాకుండా ఉన్నాం. ఇంక బాబు చదువుతానికి తిరగటానికే సరిపోతుంది. ఇక ఏదో ఆ పింఛను గురించి చూసుకుంటే నేను చదువు ఎక్కడ పో పోగొట్టుకున్నాను పిల్లోడిని.
ఏదైనా ఒకటొస్తే బాగుండు కదా అని.
ఏదన్నా కూడా రావాలి కదా మరి. ఇక మనకు వస్తుందనే ఆశపడి కదా నేను ఉండేది.
ఏదైనా ఒకటి. హ్మ్.
ఎవరికి నాతో పాటు రాపిచ్చిన ఆ అమ్మాయికి వచ్చింది మరి కా రేషన్ కార్డు, నాకు రాలేదు.
హ్మ్.
నాకంటే వెనకమాల అప్లై చేసినారు వాళ్ళు.
వేరే వాళ్ళకొచ్చినాయా కొంతమంది?
ఏరే వాళ్ళకి వచ్చింది, నాకు రాలేదు.
హ్మ్.
కనీసం నాకు ఆధ అది రేషన్ కార్డు రాలేదు, ఇల్లు కూడా ఏమీ ఇవ్వలేదు. ఏమీ లేకుండా ఎట్లాగా మరి?
పింఛన్ లేదు.
పింఛని కూడా లేదు. ఇక నా జీతంతోనే నేనే తింటాను, మేము బాబుతోని దాంతోనే చదివించుకుంటున్నాం.
కనీసం ఇప్పుడు పెట్టిన కాంగ్రెస్ అయినా ఈ గ్యాస్ అయినా ఇట్లా పెడితే మీకు సేఫ్ అవ్వు కొంచెం.
గ్యాస్‌కి కూడా పెట్టినాను.
ఆ!
గ్యాస్‌కి, ఇంటికి, రేషన్ కార్డుకి అన్నిట్లికి పెట్టాను. ఏది దాంట్లో మూడిట్లో ఎక్కడ కూడా రాలేదు.
కాంగ్రెస్ లేదు, ఏది లేదు.
ఆ!
ఒక్కటి కూడా రాకపోతే ఇంకేం ఆశ వదులుకున్నాను ఇక.
మరి ఇప్పుడు ఏమనుకుంటుర్రు మీరు? ప్రభుత్వం
ఏమనుకునేదేముంది, ఆహ్, ఓట్లేసేటప్పుడు దేనికెయ్యాలనుకుంటే దానికే వేయటం. ఇంక దే ఎవరికి ఇష్టమైతే ఆళ్ళకే వేయటం.
ఇష్టం.
ఇక లేకుంటే శాంతం వదిలిపెట్టేసుకుని ఉండటమే. అంత కోపం వస్తుంది మరి ఇంకేం చేస్తాం.
వేరే వేరే పొ వేరే కాడ ఉన్నదా మీకు పొలం ఏమన్నా?
లేదమ్మా, మాకేమీ లేదు.
ఏది లేదు.
రెక్కల కష్టమే.
కూలి పనే.
కూలి పని చేసుకొని ఉండటమే. ఏమి లేదు, ఎక్కడా లేదు ఇక ఉండటం.